ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఏం చెప్తామో ఏంటో, ఎన్నిసార్లు అలారం పెట్టుకొని లేద్దామన్నా అలారం కట్టేస్తున్నాం కానీ మేమైతే లేవట్లేదండి. కానీ మార్నింగ్ అయితే మాత్రం 5 అలా అయిందంటే మా బుడ్డోడికి మాత్రం మరి ఏ అలారం లేకుండా మెలకువ ఎలా వస్తుందో తెలియదండి. చక్కగా లేచేసి ఆ పక్క నుండి చక్కగా లేపుతాడు, పక్కన ఓ కొడతా ఉంటాడు లేవమని చెప్పేసి. మనం లేవలేకపోయామా ఇంకా ఆడేం చేస్తాడు తెలుసా, ఏడవడం మానేశాడండి. అంతకుముందు అయితే ఏడ్చేసేవాడు, ఇప్పుడు ఇంకా ఏడవడాలు లేవు అన్నట్టు ఇంకా చక్కగా ఆడుకుంటున్నాడండి ఒక్కడే, అస్సలు భయపడట్లా. ఏంటి ఎక్కడ పడిపోతాడో బాబు అని చెప్పేసి మధ్యలో పడుకోబెడుతుంటే అయినా సరే మధ్యలో ఉండకుండా కాళ్ళ దగ్గరికి వెళ్ళి పడుకుంటున్నాడండి. ఏం చెప్పాలో ఏంటో ఈ పిల్లల్ని, అలా పెరిగిపోతున్నారు, అంతలా చేసేస్తున్నారు. సర్లే ఈ విషయానికి వచ్చేస్తే చక్కగా మార్నింగ్ అయితే ఇంకా లేపేసినప్పుడు ఇంకా అలా కొంతసేపు ఇసుకించుకొని ఇసుకించుకొని లేచేసి వాడిని అయితే కొంతసేపు ఎండలో పెట్టాలని చెప్పి బయటకైతే తీసుకొచ్చేసాను. దీనికన్నా కొంచెం పైకి వెళ్తే ఇంకా బాగుంటుంది కదా వ్యూ, అందరికీ చూపించినట్టు ఉంటుంది అని చెప్పేసి మా ఊరు గురించి కూడా మీరు చూస్తారు అని చెప్పి నేనైతే పైకి వచ్చేసి వీడియో అయితే తీయించుకున్నానండి. మొత్తం అంతా మా ఊరు, మా వీధుల్లో, మా పక్కన మా ఊరు అలా ఉంటుందండి. మాది ఒక పల్లెటూరే, ఇదేం పెద్ద సిటీ ఏం కాదు. ఎలా ఉంటుంది అనేది కూడా మీకు కొంచెం ఒక వ్యూలా ఉంటుందని పైకి అయితే తీసుకొచ్చేసాము. ఈరోజు మీకు ఇప్పటి వరకు నేను చూడలేదు ఎక్కువగా, మీకైతే చూపిస్తాను. సన్ రైజ్ అండి, మార్నింగ్ సన్ రైజ్ వీడియో చాలా బాగుంది. సో మీకు కూడా చూపించేద్దామని చెప్పి చూపించాను. చూసారా ఎంత బాగుందో, ఏదో బాగా కాకపోయినా కొంచెం అయినా తీయడానికి ట్రై చేశాను. చక్కగా ఉందండి, చక్కగా తీసాము. ఇంకా మార్నింగ్ మార్నింగే చక్కగా పచ్చని చెట్లను చూస్తే అంతా మంచి జరుగుద్దని అయితే తీసుకున్నాము. ఇంకా మొత్తం అంతా కిందకు వచ్చేసాము, పైకి వెళ్ళి వాకింగ్ అయిపోయింది మాకు. ఇంకా కింద మా హస్బెండ్ ఓ పక్క వాకింగ్ చేస్తున్నారు, ఇంకా మా రిక్కి కూడా ఇంకో పక్క చేస్తున్నారు. మా డాడీ చేస్తే నేను చేసేది లేదా అని చెప్పేసి పోటీగా ఆడు కూడా చేస్తున్నట్టున్నాడు. పిలిచినా పలకట్లేదండి అసలు. ఇంకా వాకర్ ఉంటే ఆపేదే లేదు, ఏదేదో చేయడానికి ఆ గేట్ల దగ్గరికి వెళ్ళిపోయి ఆ గేట్లో పట్టుకు లాగుతాడండి. అవి ఏమో రావు, అది లాగితే తీస్తే కానీ ఒకవేళ కిందకి వెళ్ళడానికి కానీ ట్రై చేస్తున్నాడు ఏమో నాకు అర్థం కాదు. సో ఇంకా అలా ఏదో ట్రై చేస్తానికి మొత్తానికి అలా గేట్ల దగ్గర అలా అలా తిరుగుతూ ఉంటాడు. ఇంకా పొద్దున్నే కదా, ఇంకా మేము టిఫిన్లు టీలు అలాంటివి మానేసామని చెప్పాను కదండి, డైట్లో ఉన్నాను. ఇంకా యాజ్ టీజ్గానే ఇంకా honey water, honey lemon water, అలాగే జావా రెండు చేసేసుకున్నాము. నిన్నైతే మా హస్బెండ్ లేరు, ఒక్కదానికే చేసుకున్నాను. ఈరోజు మా హస్బెండ్ కూడా ఉన్నారు, ఇంకా ఇద్దరికి మళ్ళీ చేశాను. ఓ పక్కన మా అత్తగారు వాళ్ళు అయితే చక్కగా పాలు అవి కాసుకొని తాగుతున్నారు. ఆ వీడియో కూడా షూట్ చేశాను మీకోసం. కాకపోతే ఎడిటింగ్ చేసేటప్పుడు కొంచెం లెంత్ ఎక్కువైందని చెప్పేసి డిలీట్ చేసేసాను. వాళ్ళు కూడా చక్కగా ఎర్లీ మార్నింగ్ లేచేసి చక్కగా బూస్ట్ అయితే తాగుతారండి.
ఆరోగ్యానికి చాలా మంచిది అంట. మా హస్బెండ్ తాగమంటే తాగరు. ఇంకా మా అత్తగారు వాళ్ళు అయితే చక్కగా ఇంట్రెస్ట్గా తాగుతారు. ఇంకా మేము అన్నీ మానేసాం కదండి. అయినా వాళ్ళంటే పెద్దవాళ్ళు కాబట్టి కొంచెం వాళ్ళకి బలం అవసరం. మాకు ఇంకా బలం ఎక్కువైపోయింది కదండి. సో బలాన్ని తగ్గించడానికే మేము చేస్తున్నాము ఈ ప్రయోగాలన్నీ కూడా. ఇంకా చక్కగా హనీ లెమన్ వాటర్ అయితే అయిపోయాయి. పనిలో పని ఇంకా రాగి జావ కూడా మొత్తం అయిపోతుందిలే అని చెప్పేసి చేశాను. నిన్న రాగి జావ చేశాను, ఏంటో చేశాను అంతే, తిన్నట్లు లేదు తాగినట్లు లేదు అన్నట్టుంది నా పరిస్థితి. నీళ్ళేమో ఇద్దరికి పోసేసి పిండేమో ఒక్కదానికి కలిపేశానండి. గంజిలా వచ్చేసింది, నీళ్ళు నీళ్ళుగా ఉంది. ఇంకేం చేస్తాం, ఒప్పుకున్న దానికి తప్పదుగా అన్నట్టు ఇంకా అదే తాగాను. కాకపోతే ఫుల్ ఆకలి అయితే వేసేసింది, ఆఫ్టర్నూన్ వరకు ఆగలేకపోయాను. ఇంకా మధ్యలో మా హస్బెండ్ వచ్చేసి ఇంకా ఫుడ్ అయితే తినేసాము. అందులో ఏం తిన్నాము ఏంటి మీకైతే షూట్ చేయించలేకపోయాను నిన్న. ఇంకా చిన్నపిల్లాడితో తెలిసిందే కదా, ఈ మాత్రం చేస్తున్నానంటే చాలా గ్రేట్. నేను వీడియో షూట్ అలాగే పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పని చేస్తున్నాను. ఇంకా అలాగా గ్రీన్ టీ లాగా గ్రీన్ టీ బదులు ఇది ఇస్తున్నాను. ఇది కూడా చాలా బాగుంటుంది, మాకు కొంచెం వర్క్ అవుతున్నట్టుంది. ఎప్పుడైనా సరే ఏదన్నా వర్క్ అవుతుందని మనకి ఎలా తెలుస్తుందంటే బాడీలో కొంచెం ఏమన్నా మార్పులు చేర్పులు వస్తాయండి. కొంచెం కాళ్ళు తిమ్ములు లాగడం అలా అవుతూ ఉంటాయి. సో మాకైతే అలా అవుతుంది. ఇంకా మా బొడ్డోడు పని చూసుకుంటున్నాను, ఇప్పుడు ఫుడ్ పెడుతున్నాను. ఫస్ట్ స్పూన్ అయితే చక్కగా తింటాడండి. ఇక రెండో స్పూన్ వచ్చేటప్పటికి నా ఇక ఆపలేము. పర్లేదు అలా అలా కొంచెం పెట్టాను, చూసుకుంటా తిన్నాడు కార్టూన్స్ అవి. ఇంకా వాడు ఫుడ్ కూడా ప్రిపేర్ చేశాక ఇంకా వాడు పడుకుంటే రిమైనింగ్ పని మొత్తం చేసేసుకోవచ్చు అని చెప్పేసి చక్కగా మొహం అవి క్లీన్ చేసేసి బొజ్జో పెట్టేశానండి. బొజ్జున్నాడు. వాడు పడుకున్నప్పుడు చిన్న సౌండ్ వచ్చిందా ఇంకా లేచేసి అల్లరి అయితే చేసేస్తాడు. వాడు పడుకొని ఉండంగానే మొత్తం వర్క్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ ఇంకా చక్కగా పడుకున్నాడు. పైన ఏదన్నా దుప్పట్లాగా వేస్తే మనం ఉన్న ఫీలింగ్లో ఉంటాడు, లేవడు. అలా కాకుండా మనం ఒక్కళ్ళమే వదిలేసామా ఇంకా అంతే. ఇంకా బొడ్డోడిని అయితే అలాగా పడుకోబెట్టేసాం. మా హస్బెండ్ ఇవాళ శనివారం కదండి, కటింగ్ చేయించుకోవడానికి వెళ్ళారు హెయిర్ స్టైల్కి. ఇంకా నేను అయితే మా హస్బెండ్ వచ్చిన దాకా ఆగలేక నా జావ అయితే నేను తాగేసాను. ఇంకా మా హస్బెండ్ వాటా అక్కడ ఉంది, మా అత్తగారిది మా అత్తగారికి ఇచ్చేసాను. ఇంకా రిమైనింగ్ గిన్నెలు అవి ఉన్నాయి నైట్ ఇవి, అవి కూడా మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇవాళ ఏంటో నాకు మొత్తం అంతా కొంచెం ఇల్లు బరక బరకగా అలాగే నాకేంటో నచ్చలేదు. ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసుకున్నాను, షింకులు అవి ఇవన్నీ క్లీన్ చేసుకున్నాను.
ఎప్పటికప్పుడు కూడా చక్కగా ఎప్పుడు గిన్నెలు అయిపోయినప్పుడు అలా క్లీన్ చేసేసుకుంటే కూడా చాలా ఈజీగా ఉంటుంది. నేను చక్కగా ఇవాళ అయితే నాకు ఎందుకో ఇంట్రెస్ట్ వచ్చింది, మొత్తం అంతా క్లీన్ చేసేసాను. బొడ్డోడు కూడా చక్కగా బయట తిరుగుతున్నాడు కదా, ఇసుక ఇసుక అలా అనిపించింది నాకు. ఇంకా ఇల్లు మొత్తం చక్కగా క్లీన్ చేసేసాను. ఆల్రెడీ మార్నింగ్ ఊడ్చినట్టు ఉన్నారు మా అత్తగారు, నేనైతే ఊడవలేదు. ఊడ్చారని అనుకున్నాను కానీ ఊడవలేదు అనుకుంటా, బయట ఒకటే ఊడ్చారు. సర్లే ఆవిడ పన్ను పద్దస్తమాటు పని చేసి వస్తారు, ఎందుకు ఆవిడ మీద వర్క్ అని చెప్పేసి ఇంకా ఏమీ అడగకుండా ఇంకా నేనే మళ్ళీ మొత్తం అంతా ఊడ్చేసి అన్ని గదులు ఊడ్చేసి ఇంకా డోర్ మ్యాట్స్ అవి అన్నీ బయట వేసేసాను. నీట్గా అనిపించలేదు నాకు ఇదంతా. ఇది నాకు పిల్లాడు కింద పడుకోబెట్టేస్తున్నాం కదండి మేము, అలా పడుకోబెట్టేయడం వల్ల ఏం జరుగుతుందంటే కింద ఏమన్నా చీమలు గట్టా ఉంటే వాడిని కుట్టేస్తున్నాయి. అందుకే ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకుని ఉంటే మంచిది. చిన్నపిల్లలు ఉన్న ఇల్లు కదా, చాలా యాక్టివ్గా ఉంటే మంచిది. I mean యాక్టివ్గా అంటే ఏంటంటే నీట్గా ఉంచుకుని ఉంటే మంచిది, విసుక్కోకుండా చేసుకుని ఉంటే చాలా మంచిది పని. ఇదంతా అయిపోయాక డోర్ మ్యాట్స్ అన్నీ రూమ్స్లో అవన్నీ తీసేసి ఈ వాష్కి అయితే వేసేద్దామని బయట వేసేసాను. ఈలోపు నేనైతే తడిగుడ్డ పెట్టాలని చెప్పేసి మాఫ్ అయితే చేసుకుందాం అని చెప్పి రెడీ చేసుకున్నాను. నేనైతే లైజాల్ వాడతానండి. నాకైతే ఈ లైజాల్ 2 మూతలు వేస్తే సరిపోతుంది, ఇంకా అంతకు మించి నేనేమి వేయను. కొలత ఏం కొలను, నాకు అర్థమైపోతుంది. వాటర్ కన్సిస్టెన్సీ కలర్ చూసుకొని నేనైతే మాప్ పెట్టుకుంటాను. ఫస్ట్ బెడ్రూమ్స్ పెడతాను, ఎందుకంటే రెండు కూడా వైట్ టైల్స్ కదా, ఇవన్నీ హాల్ ఇవి బ్లాక్ కాబట్టి వైట్ ముందు పెడతాను. మురికి ఏదైనా ఉన్నా ముందు పోతుంది, మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ అంటించినట్టు ఉంటుంది అని చెప్పేసి ప్రతి ఒక్కటి 2 2 టైమ్స్ పెడతానండి రూమ్స్కి. అన్నీ 2 టైమ్స్ చూపిస్తే బాగోదని చెప్పేసి సింగిల్ టైం అయితే నేనైతే చూపించేసాను. నా రూమ్ అయిపోయింది. ఇంకా హాల్ కూడా చేసేసి ఒకేసారి ఫ్యాన్ వేస్తానండి. మొత్తం అంతా మాప్ పెట్టేశాక ఇంకా మనం పెడతానే ఉంటాము, అక్కడ ఫ్యాన్కి అవి ఆరిపోతూ ఉంటాయి. ఈలోగా మా బుడ్డోడు లేచినట్టు అనిపించింది. నేను వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా అని మాట్లాడుకుంటా చేస్తున్నాను. మా హస్బెండ్ వెళ్ళి హెయిర్ స్టైల్ చేయించుకొని వచ్చేసి ఇంకా ఆయన ఎత్తుకున్నారు. ఇంకా ఈ ఎటు పక్కన ఉన్న గది కూడా మొత్తం అంతా మాప్ పెట్టేశాను. ఇది అయిపోయినాక కిచెన్ రూమ్ కూడా మొత్తం పెట్టేసుకున్నాక నాకు ఇంకా నీట్గా ప్రశాంతంగా అనిపించిందండి. ఇంకా మొత్తం అంతా క్లీన్ అయిపోయింది. ఇది అయిపోయినాక ఇంకా మళ్ళీ రిమైనింగ్ సేమ్ యాస్టీజ్ మేము విడిచిన బట్టలన్నీ తీసుకొచ్చేసి మొత్తం అన్నీ వాష్కి వేసేసాను. ఇవాళ స్పీడ్గానే అయిపోతుందిలేండి వాష్, పవర్ ఉంది ఈరోజు. ఇంకా మొత్తం అంతా చూసారా ఎంత క్లీన్గా ఉందో మాప్ పెట్టేశాక. ఇంక ఇలా మాప్ పెట్టేసేసుకున్నాక నేనైతే మా బొడ్డోడి కోసం హాట్ వేడి నీళ్ళు అయితే పెట్టాను. ఈ వేడి నీళ్ళు వచ్చేలోపు మా హస్బెండ్ వచ్చారు కదా, మార్నింగ్ జావ తాగకుండా ఓన్లీ హాట్ వాటర్ తాగి వెళ్ళారు. ఆకలేస్తుందని చెప్పేసి ఆయన కూడా జావ ఇచ్చేసాను. ఇంకా బుడ్డోడైతే ఇంకా కొంచెం పేచి పెడుతున్నాడు, నేను వచ్చేస్తాను అలా కూర్చో డాడీతో అని చెప్పేసి చెప్పి వంట కూడా చక్కగా మా హస్బెండ్ ఉండగానే చేసేసుకుంటే ఓ పని అయిపోద్దిలే అని చెప్పేసి, ఎలాగో మా హస్బెండ్ తల ఆరాలి కదా, ఆరేలోపు ఇవన్నీ చేసేసుకోవచ్చు అని ఓ పక్కన అన్నం పెట్టేసి, ఇంకో పక్కన వేడి నీళ్ళు పెట్టేసి, ఇంకో పక్కన గుడ్లు అయితే ఉడికిచ్చేసుకున్నానండి నేను. ఈరోజు కోడిగుడ్డు పులుసు చేద్దాం అనిపించింది. ఏం కర్రీ వండనని అంటే నీ ఇష్టం వచ్చింది వండు అన్నారు మా హస్బెండ్. ఇంకా కోడిగుడ్డు కూర వండి కొంచెం ఎక్కువ డేస్ అయింది. కోడిగుడ్డుతో తిన్నాం కానీ పులుసు తిని చాలా రోజులైంది. సో ఇంకా పులుసు కోసం అయితే మొత్తం అంతా ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా పులుసు పోసేసి కారం, పసుపు, ఉప్పు అన్నీ యాడ్ చేసేసి దాన్ని మగ్గిచ్చేసి మూత ఇచ్చేసి సిమ్లో పెట్టేసి బొడ్డోడికైతే స్నానం చేయించి వచ్చాను. స్నానం చేయించాక నేనైతే కొంతసేపు అలా ఎండలో ఉంచుతున్నానండి. ఇంకా వచ్చాక మొత్తం అంతా కొంచెం చెవులు అంత ముక్కు అన్నీ క్లీన్ చేసేసుకోవాలి. నిన్న మా డాక్టర్ గారు బొడ్డోడికి ఒక లోషన్ ఇచ్చారు. ఆ పొక్కులు పేలినట్టు ఉన్నాయి కదా, వాటికైతే ఒక లోషన్ ఇచ్చారు. ఆ లోషన్ అయితే బాడీ మొత్తం అప్లై చేయమన్నారు. ఇంకా అది అప్లై చేశాక వాడికి ఏదైనా డిఫరెంట్గా ఉన్నది ఇస్తే దాన్ని వెంక చూసుకుంటూ ఆడుకుంటాడు, ఏడవడు. ఇంకా అది ఏది ఉందో వాడికి ఇచ్చిన లోషన్ అది వాడికి ఇచ్చేసి అది ఆడుకునే లోపు నేనైతే వెళ్ళి బట్టలు అయితే ఆరేసాను. ఆరేసేలోపు మళ్ళీ ఆడడం మొదలేసాడు. మా హస్బెండ్ ఏమో స్నానానికి వెళ్ళారు కదా, ఇంకా బాగా ఏడ్చేసాడు గుక్కపట్టి. మళ్ళీ బట్టలన్నీ ఆరేసేది సగంలో ఆపేసి వెళ్ళేసాను. వెళ్ళి కొంచెం అని ప్యాంపరింగ్ ఇచ్చేసి మళ్ళీ ఇంకా రిమైనింగ్ మొత్తం ఆరేసేసుకున్నాను. ఇంకా చక్కగా అన్నీ అయితే పడుకోబెట్టేశానండి. పడుకోబెట్టేసినాక ఇంకా కొంచెం వర్క్ ఉంది నాకు. బొడ్డోడు పడుకున్నాక ఇంకా బయటకు వచ్చేసి ఇంకా బిందెలు అవి ఇవి ఉన్నాయి పట్టేవి. ఇంకా పైకి అయితే ఫస్ట్ మోటార్ వేసేస్తానండి. అవి ఆల్రెడీ తొట్టులో ఉన్న వాటర్ పైకి ఎక్కుతూ ఉంటాయి. ఈలోపు నేనేమో బిందెలు కూడా పట్టేసుకోవచ్చు బాటిల్స్ అని చెప్పేసి అనుకున్నాను. బిందెలు రెండు బాటిల్స్ అన్నీ పట్టేస్తాను ఈ లోపు నేను. మాకేంటంటే మోటార్ వేస్తే డైరెక్ట్గా పైకి ఎక్కవండి, కొంచెం అలాగా ఇవ్వాలి గ్యాప్, అందుకే అంత కొంచెం టైం తీసుకుంటుంది. మార్నింగ్ మోపు పెట్టిన కర్ర అండి అది, ఎండలో వేసాను ఆరుద్దని చెప్పి, ఇంకా అక్కడ ఎండ రావట్లేదని ఎండ వచ్చిన వైపు అయితే షిఫ్ట్ చేసుకున్నాను. ఇలా వాటరు అంతకుముందు డైరెక్ట్ వాల్ ఉండేదండి, వాల్కి డైరెక్ట్గా వాటర్ వెళ్ళిపోయేది. అది నాకు తిప్పడం రాక ఇరక్కొట్టేశాను పెళ్ళైన కొత్తలో. ఇంకా అప్పటి నుంచి మాకు ఇదే గతి అయ్యింది. ఇంకా అలా దాన్ని వాటర్కి అలా చెప్తే దానిలో ఉన్న ఎయిర్ అంతా బయటకు వచ్చేసి అప్పుడు వాటర్ అయితే అది అబ్జర్వ్ చేసుకుని పైకి ఎక్కిస్తుందండి. ఇంకా ఇది ఒక ప్రాసెస్ అయితే ఉంటుంది మాకు మోటార్ వేసినప్పుడు.
ఇంకా ప్రాసెస్ తర్వాత ఇంకా యాస్టీజ్ ఇంకా బిందెలు పట్టేశాను. 2 డేస్కి ఒకసారి పడతాం కదా, మొన్న పట్టాము, నిన్నటి వరకు సరిపోయినాయి. ఇంకా ఒక బిందెలు అలాగే ఉన్నాయి, కాకపోతే మరీ బాగోదులే అని చెప్పేసి మొత్తం అన్నీ షింక్లో పారబోసి లోపల అన్ని బిందెలు మూతలు అన్నీ కడిగేసి బయట తీసుకొచ్చేసాను. ఇక్కడైతే కడగడం కుదరట్లేదండి నాకు, అందుకే ఇంకా లోపలే కడిగేశాను. కడిగేసి వాటర్ అయితే పట్టేశానండి. వాటర్ పట్టేసి నేను కూడా నేను హాట్ వాటర్ తాగుతున్నాను. బొడ్డోడు డెలివరీ అయిన దగ్గర నుంచి కూడా హాట్ వాటర్ తాగుతుంటే నాకు కూడా కొంచెం బాగుంటుంది. సో నేను ఈ బిందెలు పట్టి నా హాట్ వాటర్ అన్నీ బాయిలింగ్ చేసుకొని ఇంకా ఇలా డైలీ ఇదే వర్క్ అండి నాకు. చిన్నపిల్లాడు, మా అత్తగారు వాళ్ళు ఏమో మార్నింగ్ వెళ్ళిపోతారు, ఇంకా నేను ఒక్కదాన్నే ఇంట్లో ఉండి ఏం చేయాలి అనే బోర్ కొట్టే పని లేకుండా పనులు ఉన్నాయి. అలాగే బొడ్డోడు అల్లరి చేసిన విసుక్కోకుండా ఉండడానికి నాకు అది చేసే అల్లరి సరిపోతుందండి. ఇంకా అలా బిందెలు పట్టేసుకున్నాక ఇంకా నేను హాట్ వాటర్ బాయిల్ చేసుకోవడానికి ఒక చిన్న బిందె, అలాగే ఎక్స్ట్రా బాటిల్స్ ఒక 2 ఉంటే అవి కూడా పట్టేసుకున్నాను. ఇలా మొత్తం అంతా పట్టేసుకున్నాను నేను. ఇంకా అంతేనండి. ఖచ్చితంగా వీడియో కోసం ఏదో ఒకటి చెయ్యాలి అని అవి పెట్టి ఇవి పెట్టి ఆ ఫోన్ పడిపోయి చాలా ఇబ్బంది అవుతుంది నాకు కూడా. మళ్ళీ బొడ్డోడు ఒకటి ఏడిపిస్తున్నాడు. కానీ ఏంటో అందరూ యూట్యూబ్లోకి వెళ్ళి ఏదో ఒక ఇన్కమ్ సంపాదించుకుంటున్నారు కదా, మా హస్బెండ్ ఒక్కలే చేసుకుంటున్నారు, నాకంటూ ఏమీ లేదు, నేను ఏదన్నా చేసుకోవాలన్నా నాకేమీ లేదు, నేనేమో ప్రస్తుతానికి ఏ జాబు చేయలేను అని చాలా గిల్టీగా అనిపించింది. సర్లే ఎందుకు గిల్టీగా, మనకు వచ్చినంతలో మనం ఏదో ఒకటి చేసుకుంటే ఏదో ఒక రోజు సక్సెస్ అయితే వస్తుంది, ఓపికగా ఎదురు చూస్తే మనకంటూ సక్సెస్ రాకుండా పోదు అని చెప్పి నా మైండ్కి నేను సర్ది చెప్పుకుంటూ యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశానండి. ఆల్రెడీ నేను యూట్యూబ్ 2023లో జనవరిలో స్టార్ట్ చేశానండి నేను. ఈ 24 వచ్చేటప్పటికల్లా సక్సెస్ అవ్వాలి అనుకున్నాను. కాకపోతే ఈలోపు ప్రెగ్నెన్సీ వచ్చింది. ఇంకా ప్రెగ్నెన్సీలో బోల్డ్ బోల్డ్ హెల్త్ ఇష్యూస్ వచ్చాయండి. దానికి ముందు ఇంకా చాలా చాలా ఇష్యూస్ అయ్యి ఇంకా నేను కొంచెం హెల్త్ సరిగ్గా పెట్టలేక, కాన్సన్ట్రేషన్ లేక ఇంకా నేనైతే యూట్యూబ్ని వదిలేశాను. సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు, ఎందుకు ఛానల్ పోగొట్టుకోవాలి అని చెప్పేసి అనిపించి ఇంకా మళ్ళీ ఇలా డైలీ వ్లాగ్స్ బొడ్డోడితో చేసుకోవచ్చులే అని నా మనసుకి ఎందుకు అనిపించింది. ఇంకా సో అందుకే ఇలా చేస్తున్నానండి. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు అలాగే ఇవ్వండి. ఈ బిందెలు రెండు నిండేలోపు చిన్న బిందెలో వాటర్ అయితే నేను హాట్ వాటర్ కోసం బాయిలింగ్ ఇచ్చేసి వచ్చాను. ఇంకా బిందెలో ఒకటి రెండు తెచ్చేసి ఇక్కడ పెట్టేసి ఇంకా బాటిల్స్ కూడా పట్టేశాను. ఈ బాటిల్స్ పట్టేశాక ఇంకా నేనైతే మోటార్ వేసాను కదా, మోటార్ నిండిపోయింది. ఆ మోటార్ స్విచ్ ఆఫ్ చేసేసి ఇంకా అలా హాట్ వాటర్కి బాయిలింగ్కి ఇచ్చిన వాటర్ కూడా బాగా మరిగిపోయాయండి. అవి కూడా కట్టేశాను. ఇంకా టైం చాలా అయిపోయింది. ఇంకా మేము మార్నింగ్ హాట్ వాటర్ అలాగే జావే తాగుతున్నాను కదా, ఇంకా ఆకలి అయితే బాగా ఆకలి వేసేస్తుందండి. ఇంకా అన్నం తినడానికి మా హస్బెండ్కి ఫోన్ చేస్తే నేను వచ్చేటప్పటికి 3 అవుతుంది, నువ్వు తినేసేయి, నాకు టైం పట్టిద్ది, లేట్ అయ్యేలా ఉంది అని చెప్పేసి అని అయితే అన్నారు. ఇంకా నేనైతే ఆకలి తట్టుకోలేక నేనైతే ఒక్కదాన్నే తినేయడానికి అనుకున్నాను. ఇంకా ఒక్కదాన్నే తినేసాను. మళ్ళీ మా హస్బెండ్ 3 వరకు నేను ఎలా ఉండాలండి, మళ్ళీ పైగా బుడ్డోడికి ఫీడింగ్ కూడా ఇవ్వాలి. వెయిట్ చేసేదాన్ని అంతకుముందు, ఇప్పుడు అలా వెయిట్ చేయడానికి కూడా సరిపోను కదా. ఇంకా సో అలా కర్రీ అయితే వేసుకొని తిన్నాను. నేను చాలా సింపుల్గా చేసుకుంటానండి కర్రీస్. నాకు చాలా ఇష్టం ఇలాగా ఎగ్ పులుసు చేసుకొని తినడం అంటే. ఇవాళ కుమ్మేసాను అంతే, చాలా బాగుంది ఎగ్ కర్రీ అయితే, సూపర్ టేస్టీగా వచ్చిందండి. ఇంకా మసాలాలు గిసాలాలు ఏం వేయలేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయలేదండి. చాలా బాగా వచ్చింది కర్రీ, న్యాచురల్గా చేసుకున్నాను. ఓ పక్క బుడ్డోడు ఇసుకిస్తున్నాడు, అయినా కూడా మా హస్బెండ్ అటు ఇటు తిరుక్కుంటా, మళ్ళీ ఓ పక్కన కూర పొయ్యి మీద ఉంచి వెళ్ళి ఆడికి బాత్ చేయించుకొచ్చి చాలా కంగారు కంగారుగా చేశాను. ఎలా వచ్చిద్రో ఏంట్రో బాబు అనుకున్నాను, కానీ కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉందండి. మీరు కూడా ఇలా ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇలా పులుసుగా చేసుకొని తినండి. కోడిగుడ్డు పులుసు చాలా బాగుంటుంది. ఇంకా అంతే, ఈ వీడియోలు మీకు ఖచ్చితంగా నచ్చుతాయని అనుకుంటున్నాను. నా వీడియోస్లో ఏం కంటెంట్ ఉందా అని కొంతమంది నన్ను అనొచ్చు. నేను ఈ కంటెంట్ ఏంటంటే ప్రెగ్నెంట్ లేడీస్ దగ్గర నుంచి డెలివరీ అయ్యి పిల్లలు ఉన్న వాళ్ళ వరకు టైం టేకింగ్ ఎలా సర్దుకొని పిల్లల పనులు అందరి పనులు చేసుకోవాలనేది అయితే నా వీడియోస్లో ఉంటుంది. Thank you for watching.